Chairman sir, uh, Principal sir and Director madam for your warm hospice, hospitality and encouragement, for your creating such a vibrant academic environment that promotes learning, inno- innovation. Today I spoke to my uh,
Thank you Khader sir, बहुत बहुत शुक्रिया. అలాగే I congratulate and com madam Swamirao, all H O Ds, all teaching and non teaching, give big applause. నేను చెప్పేస్తాను, చాలా చెప్పడం చాలా easy. I congratulate and compliment the all the faculty members, both teaching and non teaching. Thank you. Is ఒక కామన్ మ్యాన్ కూడా ఒక సూపర్ మ్యాన్ అవ్వచ్చు అన్నదే నా ఫిలాసఫీ. అఫ్ కోర్స్ మీ practice. Thank you.
On behalf of Avanti Colleges.
Been issued for H C L and Google partner by the Daniel Saketi For civil engineering for the post of
Okay sir. Right, right. Right sir. Right sir.
Project Expro Chandrasekhar and team from second year C S E.
Fest valedictory function conduct చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫెస్ట్లో lot of projects, A I, M L కానివ్వండి, ఐఓటీ మీద కానివ్వండి, లేటెస్ట్ టెక్నాలజీ మీద పిల్లలకి మంచి అవగాహన వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడం, ఇండస్ట్రీలో ఏం జరుగుతున్నదో తెలుసుకోవడం, అదేవిధంగా టీం వర్క్, లీడర్షిప్, క్లాసుల్లో చెప్పేదానికన్నా అవుట్ సైడ్ నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది కాబట్టి students really have done wonderful projects. Some of the projects are really very interesting and challenging. దీంతో కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసే అవకాశం ఉంది.
వైస్ ప్రెసిడెంట్ అరవింద్ మాథుర్ గారు, అలాగే ఎన్ఐటి రాయపూర్ డైరెక్టర్ పెద్దలు మా మిత్రులు సార్ ప్రొఫెసర్ ఎన్వి రమణరావు గారు, అలాగే మన ట్రిపుల్ IT నుంచి ఆ, నాగరాజు గారు, ఎంఎస్ఎంఈ నుంచి, అలాగే మన ఎన్ఎస్ఐసి అబ్దుల్ ఖాదిర్ గారు, మరి అందరూ కూడా వచ్చారు.
ఎంఎస్ఎంఈ.
ఇక్కడ ముఖ్యంగా ఈ రెండు రోజులు ఏంటంటే ఒక పదహారు మంది గెస్ట్ అవుట్ సైడ్ నుంచి, ట్రిపుల్ ఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, ఐఐటీస్ నుంచి కానీ రావటం, అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రావటం. మరి వారు ఇండస్ట్రీలో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఇండస్ట్రీ రెడీనెస్ అంటే పిల్లలు, ఇంజనీరింగ్ చదివిన పిల్లలకి రెడీగా ఇండస్ట్రీలో జాబ్ కావాలంటే ఏం కావాలి స్కిల్ అనేది వారు పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆ, మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఆ మార్పులకు అనుగుణంగా వీళ్ళు ఏ విధంగా మరి ట్రైనింగ్ అయితే ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే మనకు తెలుసు, ఇప్పుడు అంతా గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా గ్లోబల్ కాంపిటీషన్ ఫేస్ చేయాలి. పెద్దలు చెప్తారు ఏదో, "థింక్ లోకల్లీ, యాక్ట్ గ్లోబల్" అని. అలా మరి గ్లోబల్ కాంపిటీషన్ ఫేస్ చేయాలంటే పిల్లలు, మన పిల్లలు ఏ రకమైనటువంటి ఈ టెక్నికల్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ నేర్చుకోవాలి అనేది beyond the classroom, beyond the text book ఈరోజు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి అవంతి గత మూడు దశాబ్దాల నుంచి కూడా మన ఇటు రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కొన్ని లక్షలాది మంది విద్యార్థులు చదువు చెప్పడం చాలా ఆనందించదగ్గ విషయం. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో మరి రాబోయే రోజుల్లో దీన్ని అవంతి యూనివర్సిటీగా చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Arvind Mathur from Cyient. I head the uh, global uh, corporate function for Cyient. It has it is actually very heartening to see more than you know thousand students over here uh, who have come for the technical fest, for hackathons, which is actually a need of the hour for our country to ensure that we are you know uh, talent ready um, as engineers for the concept that you know our Prime Minister Nar- Mister Narendra Modi has been talking about, Make in India, right? So it's it's actually very heartening to see students coming in from various sectors, from various colleges, from Hyderabad, outside of Hyderabad, to participate in the technical fest, right? And uh, I really uh, take this opportunity to thank Mister Srinivas Rao Garu to ensure that you know we we look forward for many such technical fest and hackathons where our students would get much more, um, you know, not the theory uh, part of it, but from this hackathons and technical fest, more on the practical knowledge, and they can be, you know, uh, ready for um, the talent ready part of it, what our, um, you know, India is looking forward for. Thank you.